హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి ఒక గేటెడ్ కమ్యూనిటీలో 210 గజాల్లో కట్టిన అందమైన పెద్ద ఇల్లు సేల్కి వచ్చిందండి. ఓల్డ్ బిల్డింగే, మొత్తం 210 గజాల్లో ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగు. సో ఇక్కడ మనకి చుట్టూ కూడా వాతావరణం చాలా బాగుంటుందండి. సో పెద్ద పెద్ద చెట్లు, రోడ్లన్నీ కూడా 40 ఫీట్ రోడ్లు, underground drainage, municipal water connection, so ఈ విధంగా ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. కొలతల పరంగా కూడా చాలా బాగుందండి. సుమారుగా మనకి 38, 50 కొలతల్లో ఉండే 210 గజాల ఈ ఓల్డ్ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చింది. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందండి. బిల్డింగ్ మనం చెప్పుకోవడానికి ఓల్డ్, కానీ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మనకి ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. ప్రస్తుతానికి రెంట్కి ఇచ్చారు. 16,000 రూపాయలు రెంట్ కూడా వస్తుందండి. సో సౌత్, ఈస్ట్ రెండు వైపులా కూడా రోడ్డు ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన బిల్డింగు. మనకి లోపల కారు కూడా పెట్టుకోవచ్చు. చాలా స్పేస్ అయితే వదిలేరండి చుట్టూ కూడా. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. సీతాపురం కాలనీలో చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, 210 గజాల్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి 1 కోటి 30 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. 1 కోటి 30 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ప్రస్తుతానికి ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. మీరు కావాలనుకుంటే ఏదైనా మెయింటెనెన్స్ అనేది చేయించుకోవచ్చు. సో ఏరియా అట్మాస్ఫియర్ అంతా బాగుంటుంది. రోడ్లన్నీ కూడా పెద్ద రోడ్లు. ఇంటి ముందు కూడా మీరు కార్లు అయితే పార్క్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా ఎంత బాగుందో. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక గంట ముందు మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో, ఈ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని కూడా యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ప్రాపర్టీ విజిటింగ్కి విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. డీల్ ఓకే అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.